Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఆరుపల్లె ఒంగోలు జాతి కోడె అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కప్పట్రాల విలేజ్ నుంచి రైతు మధు గారు ఈ ఆరుపల్లె కోడె 61 సైజున్న ఆరుపల్ల ఒంగోలు జాతి కోడిని అమ్మకానికి పెట్టారు. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ ఆరుపల్ల కోడె కావాలంటే రైతు మధుగారి నెంబరు టైట్లో ఉంటుంది. సో కాంటాక్ట్ అవ్వండి. 61 సైజు ఉందంట ఫ్రెండ్స్. మంచి భారీ సైజు ఉన్న కోడె ఫ్రెండ్స్, ఒంగోలు జాతి కోడె. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే ఫ్రెండ్స్, మీ దగ్గర ఇట్లా పందెం కోడలు కానీ, వ్యవసాయం కోడలు కానీ, వ్యవసాయం ఎద్దులు కానీ ఏవైనా ఉంటే ఫ్రెండ్స్, నీట్గా వీడియో ఫొటోస్ తీసి నా ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. నా ఛానల్ నెంబర్ 9550718530. సో వీడియోస్, ఫొటోస్ క్లారిటీ తీసి పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా దీని యొక్క రేటు అయితే రైతుతోనే మాట్లాడుకోవాలంట. మీకు ఇష్టమైతే రైతుని కాంటాక్ట్ అవ్వండి. Thank you.